Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో కొన్ని యూస్ఫుల్ tips అయితే చూపిస్తున్నాను. కొంతమంది గ్యాస్ సిలిండర్ అనేది త్వరగా అయిపోతుందని చెప్పేసి బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ ట్రిక్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. ఈ tips ఒకసారి ట్రై చేసి చూడండి. 2 నెలలు వచ్చే గ్యాస్ 4 నెలలు అయితే వస్తుంది. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి హనీ బాటిల్స్ కానీ ఏమైనా ఉంటాయి కదా, వాటికి కొన్ని స్టిక్కర్స్ అయితే ఉంటాయి. స్టిక్కర్స్ ఇలా తీసి అస్సలు రాదు. ఇంకా కొన్నాళ్ళు అలాగే వదిలేసామనుకోండి, అది కొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట, హార్డ్గా అయిపోతుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే వేడి నీళ్ళు తీసుకోండి. ఒక గిన్నెలోకి వేడి నీళ్ళు కూడా ఇది మునిగేలాగా తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో వేసేసి ఒక 10 నిమిషాల పాటు అలాగే ఉంచేసేయాలన్నమాట. ఒక 10 నిమిషాల పాటు ఇలాగే ఉంచేసారనుకోండి, అది కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. సో ఇప్పుడు నేనైతే ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా చేత్తో కొంచెం ఇలా అనంగానే వచ్చేస్తుంది. ఏమాత్రం కష్టపడాల్సిన అవసరం లేదు, చాలా మెత్తగా అయిపోయి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా తీసేస్తేనే వచ్చేస్తుంది. ఇంకా కొంచెం ఈ విధంగా అక్కడక్కడ ఉంటే ఏం చేస్తారంటే స్క్రబ్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్తో కొంచెం ఇలా లైట్ అన్నారనుకోండి, నీట్గా అయిపోతుంది అనమాట. కొత్త దానిలాగా ఏమాత్రం ఎక్కడ కూడా ఉండట్లేదు. సో ఇప్పుడు దీన్ని కడిగేసేయండి, అంతే. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకా ఒక్కొక్కసారి ఇలాంటి గ్లాసుల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమైనా వేసిన తర్వాత అది స్మెల్ అనేది బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది కదా, అలాంటప్పుడు స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ టిప్ను ఒకసారి ట్రై చేయండి. ఒక 2 లవంగాలు వేసేసుకోండి. అందులోకి వేసేసుకుని కొంచెం ఇలా షేక్ చేయాలన్నమాట. ఇలా షేక్ చేసుకుని ఆ తర్వాత రాత్రంతా అలాగే పెట్టేసేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఒకసారి క్లీన్ చేసేసుకొని యూజ్ చేసుకోవచ్చు. స్మెల్ అనేది అస్సలు రాదు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి తెచ్చుకున్న తర్వాత ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్లో అయితే వేసేసుకుంటాం కదా. వేసుకున్న తర్వాత కొన్నాళ్ళకి ఏమవుతాయంటే ఇవి కొంచెం కుళ్ళిపోవడం స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా కుళ్ళిపోయిన తర్వాత ఇంకా ఒకదానికొకటి స్ప్రెడ్ అయిపోయి ఇంకా ఎక్కువైపోతాయి కదా. అలాంటప్పుడు ఏం చేస్తారంటే కుళ్ళిపోకుండా ఉండాలంటే ఒక కాటన్ క్లాత్ తీసుకుని అందులో వేసేసుకుని ఇందులో మాయిశ్చర్ అనేది ఏమీ లేకుండా బాగా తుడిచేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎక్కడ కూడా తేమ అనేది ఉండకూడదు. సో ఈ విధంగా బాగా తుడిచేసుకుని తీసేసుకోండి. ఇప్పుడు దీని మీదకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మనం వంటకి యూజ్ చేస్తాం కదా, అదే ఆయిల్ అయినా పర్లేదు, కొద్దిగా వేసేసుకోండి. వేసేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది వీటికి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా ఇలాంటి జిప్లాక్ కవర్స్లో వేసేసుకోండి. మరి ఫుల్గా కవర్ చేయకుండా కొంచెం గ్యాప్ వదలండి. కొంచెం గాలి పోయే విధంగా ఉండాలి. అప్పుడే ఒక నెల అయినా 2 నెలలైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సో ఆ తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ అంటే దేవుని రూమ్లో కానీ లేదా ఎక్కడైనా వంట రూమ్లో కానీ ఇలా ఆయిల్ అనేది పడిపోతుంది అనుకోకుండా ఒకసారి. అలాంటప్పుడు దాని మీదకి కొంచెం గోధుమ పిండి చల్లేసేయండి. చల్లేసే విధంగా అన్నారనుకోండి, ఆయిల్ అంతా కూడా ఆ గోధుమ పిండి బాగా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. క్లాత్తో పెట్టి తుడిచే పని కూడా ఉండదు. సో ఈ విధంగా ఇప్పుడు చూసారా, అంతా క్లీన్ చేసేసాను, ఎంత నీట్గా ఉందో, ఆయిల్ పడిందని కూడా తెలియట్లేదు. ఆ తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి స్టవ్ అయితే మనం వంట చేసిన తర్వాత ఈ విధంగా తయారైపోతుంది కదా, పాలు పొంగిపోయి అలాగే ఈ విధంగా మరకలన్నీ కూడా పడిపోతుంటాయి కదా, అలాంటప్పుడు చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి కొద్దిగా వంట సోడా తీసుకోండి, బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఈ స్టాండ్ని తీసేసేయండి. అలాగే ఇందులో దీనికి ఉన్న బర్నర్స్ని తీసేసేయాలన్నమాట. ఈ బర్నర్స్ని తీసేసుకుని పైన కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసుకోండి. వేసేసుకున్నాక ఈ బర్నర్స్ని ఏం చేస్తారంటే, బర్నర్స్ చూసారా పైన అంతా కూడా నల్లగా అయిపోయి ఎట్లా ఉందో, ఈ బర్నర్స్ ఈ విధంగా ఇదంతా ఇరుక్కుని పోవడం వల్లనే గ్యాస్ అనేది ఎక్కువ పోతుందన్నమాట. చాలా తక్కువగా మండుతుంది కాబట్టి గ్యాస్ త్వరగా అయిపోతుంది. ఈ బర్నర్స్ అనేవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి, అప్పుడే గ్యాస్ అనేది చాలా రోజులు వస్తుంది. ఇప్పుడు ఒక యూజ్ అండ్ త్రో బౌల్ తీసేసుకుని దాని మీదకి హార్పిక్ వేసుకోవాలన్నమాట. ఈ హార్పిక్ టాయిలెట్కి యూజ్ చేస్తాం కదా, అదే హార్పిక్ వేసేసుకుని పైనుంచి ఇంకా కొద్దిగా విమ్ వేసుకోవాలి. విమ్ లిక్విడ్ వేసేసుకుని ఆ తర్వాత కొద్దిగా వాటర్ని వేసేసుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇది నానేలోపు స్టవ్ని క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నార్మల్ స్క్రబ్తోని క్లీన్ చేసేసుకోండి. ఈ వంట సోడా అనేది మురికిని చాలా చక్కగా తొలగిస్తుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది కూడా. వంట సోడా అనేది అంత బాగా పనిచేస్తుంది. సో ఈ విధంగా వేసేసుకుని అంతా కూడా ఒకసారి బాగా క్లీన్ చేసుకోవాలి. టైల్స్ అలాగే కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి బాగా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసేసుకుని ఇన్ని వాటర్తో ఈ విధంగా కడిగేసి ఒక కాటన్ క్లాత్తో కానీ లేదా కాటన్ ఇలాంటి స్క్రబ్తో కానీ తుడిచేసుకోవాలి. చూసారా అప్పటికిప్పటికి ఎంత షైనింగ్గా ఉందో, చాలా చక్కగా క్లీన్ అవుతుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయిపోయింది కదా, ఈ బర్నర్స్ను కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఎక్కువ అంటే ఒత్తి పెట్టి రుద్దాల్సిన అవసరం కూడా లేదు. కొంచెం ఇలా అనంగానే చక్కగా క్లీన్ అయిపోయింది. దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో చూస్తున్నారు కదా. ఇప్పుడు సెకండ్ వన్ కూడా క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. విత్ ఇన్ నిమిషాల్లో క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఈ హార్పిక్ అనేది అందులో యాసిడ్ ఉంటుంది కాబట్టి చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు కడిగి చూపిస్తున్నాను చూడండి, కలర్ అయితే ఎంత చక్కగా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడైతే బర్నర్స్ని పెట్టేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మనం స్టవ్ క్లీన్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఏమైనా ఒక బౌల్ని ఈ విధంగా బర్నర్కి సెట్ చేసేసుకుని ఆ తర్వాత క్లీన్ చేసుకున్నారనుకోండి, వాటర్ అనేది దాంట్లో పోకుండా ఓపెన్స్ అనేవి క్లోజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట, హోల్స్. అలాగే బౌల్ కాకుండా ఈ విధంగా ఏమైనా చిప్ప ఉంటుంది కదా, టెంకాయ చిప్ప, దాంతో కూడా ఈ విధంగా కవర్ చేసేసి ఎప్పుడైనా సరే క్లీన్ చేసుకోండి. హోల్స్ అనేవి క్లోజ్ అవ్వకుండా ఓపెన్ అవుతాయన్నమాట. అప్పుడు ఫ్లేమ్ అనేది చక్కగా మండుతుంది. 2 నెలలు వచ్చే గ్యాస్ కంపల్సరీ 4 నెలలు అయితే వస్తుందండి. అలాగే ఈ బర్నర్స్ని కంపల్సరీ 15 డేస్కి ఒకసారో లేదా నెలకు ఒకసారో కంపల్సరీ క్లీన్ చేస్తూ ఉండాలి. అప్పుడే చాలా రోజులు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. అలాగే మన స్టవ్ కూడా చాలా నీట్గా ఉంది. అప్పటికిప్పుడు చూసారు ఎంత బాగా క్లీన్ అయిందో, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒకసారి నేనైతే ఆన్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి. ఫ్లేమ్ అనేది ఫుల్గా వస్తుంది. ఈ కుక్కర్ అయితే పెట్టాను, ఇంతకుముందు చిన్నగా వచ్చేదన్నమాట. హోల్స్ అనేవి ఓపెన్ అయిపోయాయి కాబట్టి ఈ విధంగా వస్తుంది. గ్యాస్ తక్కువ రిలీజ్ అవుతుంది కాబట్టి ఎక్కువ రోజులు వస్తుంది. ఈ tips నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి.
కాజు కట్లీతో పోటీ పడి పల్లీ కట్లీని ఇలా ఒకసారి ట్రై చేయండి. సాఫ్ట్ స్ట్రక్చర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కాజు అయితే చాలా కాస్ట్లీ కదా, అంత కాస్ట్లీ పెట్టి ఎప్పుడు కూడా మనం కొనలేము, ఎప్పుడో ఒకసారి కొనవచ్చు కానీ అందుకని చెప్పేసి చాలా తక్కువ ఖర్చుతో పల్లీలు యూజ్ చేసి ఇలా ట్రై చేయండి, సూపర్గా వస్తాయి. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు వేయించిన పల్లీలు వేసుకుంటున్నాను. ఈ పల్లీలు ఒక కప్పు వరకు తీసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. పల్లీలు ఎప్పుడైతే బాగా వేయించుకుంటామో కట్లీ టేస్ట్ అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత ఇవి ఆరాక దీని మీద పొట్టు తీసేసుకున్నాను. తీసేసుకుని ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 ఇలాచి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఆ తర్వాత కంటిన్యూస్గా తిప్పకుండా ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటూ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా పౌడర్ లాగా వస్తుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక జల్లెడ తీసుకోండి. జల్లెడ కూడా హోల్స్ కొంచెం పెద్దగా ఉన్నది తీసుకోండి, అప్పుడే బాగా దిగుతుంది అనమాట. నేనైతే కొంచెం పెద్దగా హోల్స్ ఉన్న స్ట్రైనర్ అయితే తీసుకున్నాను, దీంట్లో అయితే బాగా దిగుతుందని చెప్పేసి. సో ఈ విధంగా జల్లించుకున్న తర్వాత దీన్ని వచ్చిన దాన్ని ఒక బౌల్లో వేసేసుకుని తిరిగి మరోసారి గ్రైండ్ చేసేసుకుని వేసేసుకోండి. రెండోసారి గ్రైండ్ చేసింది అయితే కొంచెం ఉంది కాబట్టి కొంచెం ఉండలాగా వచ్చిందనమాట. అది ఏం కాదు, ఆరిన తర్వాత అది కలిసిపోతుంది. సో ఇప్పుడు ఇందులోకి ఒక 10 రూపాయల ప్యాకెట్ పాల ప్యాకెట్ వేసుకుంటున్నాను. అంటే పాల పౌడర్ ఉంటుంది కదా, పాల పౌడర్, ఆ ప్యాకెట్ వేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఇది కొంచెం ఆరిపోతుంది కదా, ఎక్కడ కూడా లమ్స్ అనేవి లేకుండా చక్కగా కలిసిపోతుంది అనమాట. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇదేంటంటే బ్రెడ్ పౌడర్ లాగా రెడీ అవుతుంది. ఈ విధంగా కొంచెం మెత్తగా ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కదా, ఒక కప్పు పల్లీలకి 3/4 కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఈ మాత్రం వేసుకుంటేనే కరెక్ట్ స్వీట్ అనేది సరిపోతుంది. ఆ తర్వాత 3/4 కప్పు షుగర్కి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసేసుకున్న తర్వాత దీన్ని తీగ పాకం వచ్చేంత వరకు పాకాన్ని పట్టించుకోవాలి. సో ఈ విధంగా పాకం అనేది ఒకసారి చెక్ చేసుకుని ఇదంతా మెల్ట్ అయిన తర్వాత తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే నాకు కొంచెం వాటర్ వాటర్ లాగా ఉంది, ఏమాత్రం చేతికి అతుక్కోవట్లేదు. ఇంకొక నిమిషం తర్వాత చెక్ చేసుకోండి. సో ఈ విధంగా ఇప్పుడు చూడండి, కొంచెం ఈ విధంగా చేతికి అతుక్కుని తీగలాగా వస్తుంది కదా, ఈ విధంగా పాకం అనేది కొంచెం తీగ పాకం లాగా రావాలన్నమాట. అప్పుడే పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అనేది వస్తుంది. సో ఈ విధంగా ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం మిక్స్ చేసుకున్న పౌడర్ అంతా కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఇదంతా కూడా కలుపుకోండి. ఇదంతా ఒకేసారి వేసినా కూడా గడ్డలేం కట్టదు, ఎందుకంటే అంతా కూడా మిక్స్ చేసుకున్నాం కాబట్టి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఒక నిమిషం లోపు ఇదంతా కూడా విధంగా కొంచెం లిక్విడ్ లాగా తయారవుతుంది అనమాట. ఇలా తయారైన తర్వాత ఇంకొక నిమిషానికి ఇదంతా కూడా కొంచెం దగ్గర పడి ఇలా ప్యాన్కి కొంచెం సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ మాత్రం అయితే సరిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కొంచెం ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. అంటే ఇట్లా గరిట నుంచి ఈ విధంగా జారాలి, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. అలాగే ప్యాన్కి ఈ విధంగా సపరేట్ అవ్వాలన్నమాట, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఇలా ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక బటర్ పేపర్ కానీ లేదా ఏమైనా ఆయిల్ పేపర్ అని ఏమైనా ఉంటుంది కదా, ఆయిల్ పేపర్లోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం చేత్తో అటు ఇటు ఇలా కవర్తో సపోర్ట్తో అన్నారనుకోండి, ఇది కొంచెం చల్లారుతుంది కదా, ముద్ద కన్సిస్టెన్సీలోకి వస్తుందన్నమాట. ఈ విధంగా చూసారా, కొంచెం పల్చగా ఉన్నది కొంచెం గట్టిగా అయిపోయి చేతితో పట్టుకునే విధంగా వస్తుంది. ఇప్పుడు చపాతీ పీటకి కొంచెం ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ రాసుకోండి. రాసేసుకునే విధంగా పల్చగా రోల్ చేసేసుకోవాలి. స్వీట్ షాప్లో అయితే ఇది కొంచెం పల్చగానే ఉంటుంది కదా కట్లీ అనేది, ఆ షేప్ వచ్చే విధంగా ఈ విధంగా థిక్నెస్ అనేది కొంచెం పల్చగానే రోల్ చేసేసుకోండి. రోల్ చేసుకునే విధంగా కొంచెం ఘాట్స్ పెట్టుకోండి. ఘాట్స్ పెట్టుకున్న తర్వాత అయితే ఈజీగా కట్ చేసుకోవడానికి వస్తుంది. సో ఈ విధంగా ఏదైనా సపోర్ట్ తీసుకొని ఇలా కట్ చేసేసుకుని ఫస్ట్ అడ్డంగా కట్ చేసుకోండి. ఆ తర్వాత క్రాస్ కట్ చేసుకున్నారనుకోండి, ఈ విధంగా డైమండ్ షేప్లో రెడీ అయిపోతుంది అనమాట. అంతే. చూసారా, ఎక్కడ కూడా దానికి పీటకు అతుక్కోకుండా ఎంత చక్కగా వచ్చిందో. ఈ tips ఒకసారి ట్రై చేసేయండి, చాలా టేస్టీగా చాలా చక్కగా వస్తాయన్నమాట. చాలా తక్కువ ఖర్చుతో కాజీ కట్లీతో పోటీ పడే పల్లీ కట్లీని అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా కూడా ఈ విధంగా చాలా ఈజీగా ఒక 10-15 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. అంతే. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.